అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. వీడియోని వీక్షించే ముందు నాదొక విన్నపము. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను శ్రీకాళహస్తీశ్వర శతకములోని నూట పదకొండు నుండి నూట పదహారు పద్యాలను మీకు వివరించబోతున్నాను. కరిదైత్యం పొరికొన్న శూలము కరగ్రస్తంబు కాదో రతీశ్వరునిన్ కాల్చిన పాలలోచన శిఖావర్గంబు చల్లారెనో పరనిందా పరులన్ వధింప విధియున్ భావ్యంబే వారేమి చేసిరి నీకు పరమోపకారమరయ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, గజాసురుడను అసురుని సంహరించినట్టి శూలము నీ చేతి యందు లేదా? మన్మధుని నీ యొక్క నుదుటిన ఉన్నట్టి త్రినేత్రముతో కాల్చి భస్మమును చేసినట్టి అగ్నిజ్వాలల సముదాయము చల్లబడిపోయాయా? ఇతరులను నిందించునట్టి వారిని శిక్షించకుండా ఉండుట నీకు తగినదేనా స్వామి? విచారించి చూడగా అట్టివారు నీకేమన్నా గొప్పదైనట్టి ఉపకారాన్ని ఏమి చేసితిరి అని భావము. దురము దుర్గము రాయబారము మరిందొంగర్కము వైద్యమున్ నరనాదాశ్రయ మోడబేరమును పెన్మంత్రంబు సిద్ధించిన అరయందొడ్డ ఫలంబున్ కల్గునది కాగా కార్యమే తప్పిన సిరియుంపోవును ప్రాణహానియునగు శ్రీకాళహస్తీశ్వర.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, పరిశీలించి చూడగా యుద్ధమునందు పోరాటం చేయడం, కోటను నిర్మించడం, రాయబారమును చేయడానికి వెళ్ళడము, దొంగతనాలు చేయడం, రోగులకు వైద్యమును చేయడం, రాజులను ఆశ్రయించడమును, ఓడల మీద వ్యాపారమును సాగించడము, గొప్పదైన మంత్రాన్ని ఉచ్చరించడము, ఇవన్నీ సిద్ధించిన ఎడల చాలా గొప్ప ప్రయోజనములను కలుగును. అలా కాక ఈ కార్యములు నెరవేరకపోయిన ఎడల ఉన్న ఐశ్వర్యములను పోవడమేగాక ప్రాణములకు హాని కూడా కలుగును కదా అని భావము. తనయుం కాంచి ధనంబులిచ్చి దివిజస్థానంబు కట్టించి విప్రునకు ద్వాహము చేసి సత్కృతికి పాత్రుండై తటాకంబు నేర్పునంత్రవించి వనంబు పెట్టి మననీ పోలేడు నీ సేవ చేసిన పుణ్యాత్ముండు పోవు లోకమునకు. శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, కుమారుని కని దానము చేసి దేవాలయ నిర్మాణమును పూర్తిగా వించి బ్రాహ్మణునకు పెండ్లిని చేసి మంచి కావ్యమును అంకితమును చేసుకొని చెరువును త్రవ్వించి అందమైన ఉద్యాన వనాలను నిర్మాణము చేసి పెంచుతూ మనగలగని నీకు సేవలు చేసినట్టి పుణ్యవంతుడు కూడా నీ ప్రియమైన భక్తులు వెళ్ళునట్టి ఉత్తమమైన పుణ్యలోకాలకు తాను వెళ్ళలేడు కదా స్వామి అని భావము. క్షితినాదోత్తమా సత్కవీశ్వరుడు వచ్చా మిమ్ములం చూడగా అతడో మేటి కవిత్వ వైఖరిని సద్య కావ్య నిర్మాత తత్ప్రతిబల్ మంచివి తిట్టు పద్యములు చెప్పండాతడన్నా మముం కృతమే చూచెను పొమ్మటందురదముల్ Sri Kalahasteswara. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, రాజు కొలువులోని ఒక ఉత్తముడు మిమ్ములను దర్శించగోరి ఒక గొప్ప సుకవీశ్వరుడు ఇచ్చటకు వచ్చెను. ఆ సుకవిశ్రేష్ఠుడు గొప్పదైన కవితా పద్ధతిలో అనుకున్నంతలోనే అప్పటికప్పుడు సుందరమైన కావ్యమును చేయగల నేర్పరి. అతని ప్రజ్ఞతో కూడినట్టి విశేషాలు చాలా గొప్పవి. ఆయన పరుసపు తిట్లతో కూడినట్టి పద్యములు చెప్పడు అని రాజుకు విన్నవించగా, అదములైనట్టి ఆ రాజులు ఇంతకు పూర్వమే వచ్చినట్టి కవియేలే అని అంటూ సమాధానమును చెప్పి పొమ్మని చెప్పమందురు. కావున అట్టి నీచులైనట్టి రాజుల చెంతకు వెళ్ళుట దుష్ట కార్యమే అగునని భావము. నీకుంకాని కవిత్వమెవ్వరికి నేనీ నంచు మీదెత్తి చేకొంటిన్ బిరుదంబు కంకణము ముంజే కట్టితే పట్టితిన్ లోకుల్ మెచ్చ వ్రతంబు నా తనువు కీలుండేర్పులుంగావు. చీ చీ కాలంబుల రీతి తప్పెడుజుమీ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నా యొక్క కవిత్వమును నీకును తప్ప పరులెవ్వరికీ నేను ఎంత మాత్రము ఈయనని ప్రతినను పూని తిని. అట్లే బిరుదమును కూడా పొందగలిగి తిని. ముంజేతికి కూడా దీక్షతోడి కంకణమును కట్టుకొంటిని. లోకమునందలి జనులందరూ మెచ్చుకొనున్నట్లుగా ఒక దీక్షను పూని పాటించి తిని. ఇట్టివి అన్నియును కూడా నా యొక్క సంతృప్తి కొరకే. కానీ ఇందు నా గొప్పతనము ఎంత మాత్రముయును కాదు. ఇవి మాయతోడి రహస్యములు, అంతకన్నా కావు. ఛీ ఛీ, ఇది ఎంతటి దౌర్భాగ్యము! క్రమేణా కాలక్రమానుగతిని కూడా తప్పిపోవుతున్నది సుమా అని భావము. నిచ్చల్ నిన్ను భజించి చిన్మయ మహానిర్వాణ పీఠంబుపై రచల్ సేయక ఆర్జవంబు కుజన వ్రాతంబు చేక్రాగి భూభృచండాలు రంకొల్చి వారు తను కోపింపన్ బుధుండార్తుండై చిచ్చారం చమురెల్లం చల్లుకొనునో శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నిరంతరము నీకు సేవలు చేసి సేవిస్తూ ఆనంద పరిపూర్ణమైన మోక్షమనడి పీఠముపై కూర్చొని రచ్చలను ఏమాత్రము చేయక తన యొక్క సజ్జనత్వమును దుష్టుల మైత్రిచే కోల్పోయి నీచులైనట్టి రాజులకు సేవలు చేస్తూ వారు తమపై ఆగ్రహించగా మిక్కిలి దుఃఖితులై ఆ రాజాగ్రహపు అగ్నిని చల్లార్చుకొనుటకై నూనెనంతటినీ తన పైన చల్లుకొనున్నట్లున్నది కదా అని భావము. ఈ వీడియోతో ధూర్జటి మహాకవిచే రచించబడిన శ్రీ కాళహస్తీశ్వర శతకము ప్రతి పద్య తాత్పర్యముతో సహా సమాప్తము. మీరు సాహిత్యానికి సంబంధించిన ఏ అంశాలను ఆశిస్తున్నారో తెలియజేస్తే వాటిని వీలైనంత త్వరగా మీకు అందించేందుకు కృషి చేస్తాను. ఈ వీడియో చూసిన సాహితీ ప్రియులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.